Hyderabad ఉప్పల్లో కాంగ్రెస్ పార్టీ malkajgiri పార్లమెంట్ స్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. Uppal assembly Congress party incharge Mandamula Parameshwar Reddy ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాల ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. రాబోయే parliament ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ ఎంపీ స్థానాలు గెలుచుకుని ప్రభంజనం సృష్టిస్తుందని malkajgiri పార్లమెంటరీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పిలుపునిచ్చారు. అనంతరం పలు పార్టీల నుంచి వచ్చిన వారికి తుమ్మల కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
ఈ ఉప్పల్ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం 90 రోజుల్లోనే ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలతో పాటు రాష్ట్ర శాశ్వత సమస్యల పరిష్కారం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ప్రయత్నం, భారత ప్రభుత్వాన్ని కూడా ఒప్పించి మెప్పించి సుదీర్ఘకాలం పెండింగ్లో ఉన్నటువంటి రాష్ట్ర సమస్యల్ని పరిష్కారం చేస్తూ రేపు భవిష్యత్తులో తెలంగాణలో ఏ కారణాలతోటైతే, ఏ అవసరాల కోసమైతే, ఏ అవకాశాల కోసమైతే తెలంగాణ ప్రజలు తెలంగాణను కోరుకొని నీళ్లు, నియామకాలు, అదేవిధంగా నిధులకి ఈరోజు తెలంగాణ ప్రజలు పోరాటాలు చేసి ఎంతో మంది అసూలు బాసి వచ్చినటువంటి తెలంగాణని రక్షించుకోవటం కోసం ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకెళ్తా ఉంది. దానికి ఈ రోజున రేపు జరగబోయేటటువంటి parliament ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలిచి ఈనాడు తెలంగాణ నిలిచి నిలవాలని చెప్పి కార్యకర్తలందరూ పట్టుదలతో ఉన్నారు. దానికి తగ్గట్టుగా malkajgiri పార్లమెంట్ని గెలిపించమని చెప్పి కోరటానికి నేను ఈ సమావేశానికి రావడం జరిగింది. తప్పకుండా malkajgiri కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తున్నారు. Thank you.